Hello guys, welcome to my channel Ravi Multivlogs. ఈ వీడియో నేను శివరాత్రి రోజు షూట్ చేయడం జరిగింది. కానీ నా ఛానల్ మీద కాపీరైట్ ఉండడం వల్ల నేను ఈ వీడియో అప్లోడ్ చేయలేదు. ప్రజెంట్ అయితే నా కాపీరైట్ అయితే రిమూవ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నేను మా తమ్ముడు వాళ్ళతో అయితే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాను. ఆ ప్లేస్ ఏంటనేది మీకు చూపిస్తాను. మా తమ్ముడు అయితే బస్సులో అయితే ఫుల్గా పడుకున్నాడు. adiyogi విగ్రహాన్ని చూడాలంటే తమిళనాడు రాష్ట్రంలో కోయంబత్తూర్ ఈశా జ్ఞాన మందిరం దగ్గరికి వెళ్ళాల్సిందే మనందరం. కానీ తూర్పుగోదావరి జిల్లాలో dwarapudi అనే గ్రామంలో మనకి adiyogi విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడికి మనం చేరుకోవాలంటే కాకినాడ నుంచి మనకి 44 కిలోమీటర్స్ ఉంటుంది. అదే రాజమండ్రి నుంచి వచ్చే వాళ్ళకైతే 20 కిలోమీటర్స్ ఉంటుంది. అదే హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకైతే 422 కిలోమీటర్స్ ఉంటుంది మనకి. అదే రాజమండ్రి నుంచి మనకి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. కాకినాడ నుంచి కూడా మనకి బస్సెస్ ఉంటాయి. రాజమండ్రి నుంచి ద్వారపూడికి బస్కి 30 రూపీస్ తీసుకుంటారు పర్ పర్సన్కి. అదే కాకినాడ నుంచి అయితే 55 రూపీస్ తీసుకుంటారు. అలాగే మనకు రైట్ సైడ్ ఇలా స్టాల్స్ కూడా ఉంటాయి. చిన్నపిల్లలకి కావాల్సిన బొమ్మలన్నీ అమ్ముతారు. నేను కూడా చిన్నప్పుడు గుడికి వెళ్ళినప్పుడు ఇలాగా బూరలు, బొమ్మలు అన్నీ కొనుక్కునేవాడిని. నాకు చాలా సరదాగా అనిపించేది. అలాగే రైట్ సైడ్ మనకి అయ్యప్ప స్వామి వారి ప్రసాదం కూడా అమ్ముతారు. మనకి ప్రైజెస్ డిస్ప్లే అవుతుంది చూడండి అక్కడ. శివయ్యను దర్శనం చేసుకోవడానికి చాలా ఊర్ల నుంచి అయితే వచ్చారు. ఎక్కడెక్కడి నుంచి వచ్చారు దర్శనం చేసుకోవడానికి. చాలా క్రౌడ్ అయితే ఉంది. అలాగే మనకు adiyogi విగ్రహం 60 అడుగులు ఎత్తు, 100 అడుగులు వెడల్పుతో ప్రతిష్ఠించారు మనకి ద్వారపూడిలో. మేము వచ్చిన రోజు అయితే ఎండ అయితే మామూలుగా లేదు, ఒక రేంజ్లో అయితే ఉంది. మా తమ్ముడు వాళ్ళతో వచ్చాను నేనైతే. అలాగే మనకు శివుడు ఎదురుగానే విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి నమస్కరించుకున్నట్టు అయితే ఉంటుంది. మీరు చూస్తున్నట్లయితే శివుడికి రైట్ సైడ్లో పెద్ద నంది విగ్రహం అయితే కనిపిస్తుంది మీకు. అలాగే మీరు కిందకు వచ్చేసాక రైట్ సైడ్ అయితే అన్నదానం అయితే పెడతారు. లైన్ చూస్తున్నారు కదా, అలాగే మీరు పైకి వెళ్ళాలి అన్నదానానికి. చాలామంది అయితే వచ్చారు భక్తులైతే.
అలాగే నేను మా తమ్ముడు వాళ్ళైతే శివుడికి పాలాభిషేకం అయితే మేము చేసాము. మనకి ఇక్కడ చిన్న పాలు ప్యాకెట్ అయితే 15 రూపీస్ అయితే తీసుకున్నారు. ఒక కొబ్బరికాయ అయితే 25 రూపీస్ అయితే తీసుకున్నారు మనకి. మేము శ్రీ ఆదిపరాశక్తి దేవాలయం కూడా వెళ్ళాము. అక్కడ ఇలా పేపర్ ఇస్తారు మనకి, 20 రూపీస్ తీసుకుంటారు. మన కోరికలు అయితే రాసి అమ్మవారి దగ్గర పెట్టాలి. టెంపుల్ నుంచి బయటకు వచ్చాక మనకి రైట్ సైడ్ బస్ స్టాండ్ అయితే ఉంటుంది. మేము ఎంతసేపు వెయిట్ చేసినా ఒక్క బస్సు అయితే రాలేదు. చాలా ఆటోలను కూడా అడిగాం సామర్లకోట వరకు వస్తారా అని, కానీ ఒక్కళ్ళు కూడా రాలేదు. అలా మేము నడుచుకుంటూ 1 కిలోమీటర్ అయితే వెళ్ళాము. అప్పటికి ఇంకా బస్సెస్ కూడా రాలేదు. 1 అవర్ దాటిపోయింది, అయినా ఒక బస్సు ఆటో కూడా రాలేదు మాకైతే. ఆఖరికి ఫైనల్గా ఒక ఆటో అయితే వచ్చింది. ఆ ఆటో వెనకాల కూర్చొని సాహసమే చేశాను. సాహసం చేయరా డెంపగా అంటారు కదా, అది చేశాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.